ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. దంభం మనిషిని ఏ స్థితికి తీసుకువెళుతుందో రామకృష్ణ పరమహంస ఎప్పుడూ ఒక కథని చెప్పేవారు. దంభం అంటే మరేదో కాదండి, లోపలే ఒకలా ఉండి బయటికి ఒకలా ప్రవర్తించేదాన్నే దంభం అంటారు. ఒకానొకప్పుడు అరణ్యంలో ఒక నక్క ఏటి ఒడ్డుకి నీళ్లు తాగడానికని పరిగెడుతూ పరిగెడుతూ వెళ్ళి చాకలి వాళ్ళు పెట్టినటువంటి నీరుమందు గూనలో పడింది. పడిపోయి ఆ నీరుమందు గూనలోంచి బయటకు వచ్చింది. అసలు అది ఎందుకు వెళ్ళింది? నీరు తాగడానికి కదా ఏటి ఒడ్డుకి వెళ్ళింది. బయలుదేరింది ఇక్కడి నుంచి ఏటి ఒడ్డుకు వెళ్ళింది. దాని ప్రతిబింబం నీటిలో కనిపించింది. ఓహో, సృష్టిలో ఇప్పటి వరకు నాలాంటి రూపం లేదు. నీరుమందులో కదా పడ్డాను, నా ఒళ్ళంతా నీలమైపోయింది. కాబట్టి ఇప్పుడు నన్ను చూసి మిగిలిన ప్రాణులు ఏమనుకుంటాయో చూద్దాం అనుకుంది. ఏటిలో దిగద్దని తిన్నగా అరణ్యంలోకి పోయింది. ఈ వచ్చేటటువంటి నీలం నక్కను చూడగానే మిగిలిన నక్కలన్నీ పారిపోయాయి. పెద్ద పులులు కూడా హడలిపోయాయి. ఏనుగులైతే పరుగో పరుగు. సింహాలు వీటన్నిటినీ చూశాయి. ఏమిటర్రా, ఎందుకు ఇలా పరిగెడుతున్నారు అని అడిగాయి. అరణ్యంలో పుట్టి బుద్ధెరిగాక ఇప్పటి వరకు మనం చూడని ప్రాణి ఒకటి వచ్చింది. దాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. అటువంటి రంగుతో ఉంది. అది ఏం చేయగలదో అని మేం పారిపోతున్నాం అని సింహానికి సమాధానం చెప్పాయి మిగిలిన ప్రాణులు. అయితే సింహం అంది, అవునా, నాకన్నా గొప్ప ప్రాణి ఈ ప్రపంచంలోనే లేదు. కాబట్టి మీరు భయపడకండి, నాతో రండి అంది. అన్నీ కలిసి ఈ నీలం రంగులో ఉన్న నక్క దగ్గరకు వచ్చాయి. పైన ఉన్న రంగు చూసి, రూపాన్ని చూసి సింహానికి కూడా భయం వేసింది. ఇదేంట్రా ఇలా ఉంది, ఇలాంటి ప్రాణిని నేను ఎప్పుడూ చూడలేదు, ఇంత చిత్రంగా ఉంది అనుకుంది సింహం. సింహం వెంటనే బాణీ మార్చి అంది, ఇప్పటి వరకు నాకు తెలిసి నేనే పరాక్రమం ఉన్న ప్రాణిని. నాకన్నా మీరు పరాక్రమవంతులా? ఎందుకంటే మీ బలమేమిటో నాకు తెలియదు. నాకన్నా మీరు పరాక్రమమైన ప్రాణి ఏమో అని అనుకుంటున్నాను. నన్ను కూడా గెలవగలిగిన వారా అంది సింహం. ఈ నక్క నోరు విప్పిందనుకోండి, సింహం పసిగట్టేస్తుంది. ఇది అనుకుంది లోపల, ఎంత అదృష్టం, నీలిమందు గూనలో పడ్డాను. సింహం నన్ను చూసి నాకన్నా మీరు శౌర్యవంతులా అని అడుగుతుంది. కాసేపేమీ మాట్లాడకుండా తల ఇలా అంటే సింహం భయపడుతుంది ఖచ్చితంగా. మిగిలినవి పరిగెట్టాయి కదా, ఇది కూడా భయపడుతుంది అని కళ్ళు పైకి ఎగరేసుకుంటూ తల ఊపింది. అయితే సింహం అంది, ఉత్తర క్షణం మిమ్మల్ని రాజుగా పట్టాభిషేకం చేస్తున్నాను, నా పదవికి రాజీనామా చేస్తున్నాను అంది. ఇక నుంచి మీరే మమ్మల్ని పరిపాలించుదురుగాక అంది. అప్పటి నుంచి నక్క చక్కగా సింహాసనం మీద కూర్చుని సింహం వేటాడి తెచ్చినటువంటి ఏనుగుల కుంభస్థలాల మాంసం తింటోంది. తింటూ ఒక గుహలో పడుకుని ఉంటుంది. ఎక్కువ దర్శనం ఇవ్వదెవరికి.
ఎప్పుడో ఒక్కసారి దర్శనమిస్తూ ఉంటుంది. అలా కాలం గడిపేస్తుంది. లోపల మాత్రం బెరికే. ఎందుకని అంటే నోరు విప్పి ఎక్కువ మాట్లాడినా, ఎక్కువ నడిచినా, రంగు వెలిసిపోయినా దీని బతుకైపోయినట్టే. సింహం వసే నీకా నేను నిన్ను తెచ్చాను అంటుంది. అందుకని పైకి తాను అలాగే ఉండాలి, లోపల తానెవరో తనకు తెలుసు కాబట్టి ఇలా ఉంది. ఒకనాడు కొన్ని ప్రాణులను తీసుకుని పెద్ద మహారాజు వెళ్ళినట్టు అరణ్యంలోకి విహారయాత్రకు వెళ్ళింది. దాని కర్మకాలి భోరున వర్షం పడింది. వర్షం పడేటప్పటికీ దీని ఒంటికున్న నీరు మందు వదిలేసింది. వదిలేగానే నక్కలు చూసి, ఓసి తుంటరి నక్కా నువ్వా అన్నాయి. ఈ వార్త సింహానికి తెలిసింది. ఆ తర్వాత ఏమవుతుందండి, సింహం పెద్దగా శ్రమ పడక్కర్లేదు, ఒకటే ఒక్క దెబ్బ అంతే. కాబట్టి దంభం ఏం చేస్తుంది అంటే చిట్ట చివరికి తననే సంహరిస్తుంది. ఈ దంభము పైకి ఒకలా కనిపిస్తుంది, లోపల ఒకలా ఉంటుంది. ఇది ప్రతిక్షణం వెన్నంట వస్తూనే ఉంటుంది. ఈ దంభం అనేది మహాపాపకార్యం. ఈ దంభం గల మనిషి పైకి ఒకలా ఉంటాడు, లోపల ఒకలా ఉంటాడు. ఈ పరిస్థితికి అలవాటు పడిపోతే ఈ లోపల ఉన్న తత్వాన్ని చూసేవాడు ఒక్కడే, వాడే ఈశ్వరుడు. వాడు ఎప్పుడూ కనిపెడుతూనే ఉంటాడు. లోకం నిన్ను కనిపెట్టలేదని అనుకుంటావు, కానీ ఈశ్వరుడు కనిపెడుతున్నాడు. ఈశ్వరుడే దెబ్బ కొట్టిన నాడు నువ్వింక నడుమెత్తలేవు. లోపల ఎలా ఉన్నావో బయటికి అలాగే ఉండడానికి భగవంతుని యొక్క స్మరణ చేస్తూ ఉండాలి. ఈ భగవన్నామము ఏం చేస్తుందంటే మనస్సుని నిరంతరం ప్రక్షాళన చేస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.